Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. గోదావరిఖని సింగరేణి మెడికల్ కళాశాలలో శుక్రవారం antiragging అవగాహన కార్యక్రమాన్ని Godavarikhani 1 town CI Indrasena Reddy, Peddapalli zone she team ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి హాజరైన పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా వైద్య విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ర్యాగింగ్ ఏ రూపంలోనైనా నేరమని, దానికి పాల్పడితే కేసులు, జైలు శిక్ష, కళాశాల నుండి సస్పెన్షన్, తొలగింపు వంటి కఠిన చర్యలు తప్పవని సిపి హెచ్చరించారు. ర్యాగింగ్ వల్ల బాధితులు ఎదుర్కొనే మానసిక ఒత్తిడి, భవిష్యత్తుపై పడే ప్రతికూల ప్రభావాలను వివరించారు. ర్యాగింగ్కు గురైతే భయపడకుండా వెంటనే పోలీసులకు లేదా antiragging కమిటీకి సమాచారం ఇవ్వాలని సూచించారు. వైద్య విద్యార్థులు డ్రగ్స్, గంజాయి వంటి అలవాట్లకు దూరంగా ఉండాలని, వాటి వినియోగం, నిల్వ, రవాణా, విక్రయంలో పాల్గొన్న వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. సైబర్ నేరాలు పెరుగుతున్న నేపథ్యంలో account hacking, phishing, fake links వంటి మోసాలపై అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పద లింకులు క్లిక్ చేయొద్దని, సమస్యలొస్తే 1930 సైబర్ హెల్ప్ లైన్ను సంప్రదించాలని సూచించారు. ఏసీపీ రమేష్ మాట్లాడుతూ సీనియర్ విద్యార్థులు జూనియర్లకు సహకరించాలని, సురక్షితమైన వాతావరణం నెలకొల్పాలని తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో special branch ACP Nagendra Goud, medical కళాశాల principal doctor Narender, Sunitha, SI Anusha, Lavanya, she team సభ్యులు, పోలీస్ సిబ్బంది, ప్రొఫెసర్లు, మెడికోలు పాల్గొన్నారు.
గోదావరి ఖనికి వచ్చాము. ప్రిన్సిపల్ గారు, ఫార్మర్ ప్రిన్సిపల్ గారు, మా ఏసీపీ గారు అందరు కలిసి ఇక్కడ ఈరోజు స్టూడెంట్కి ఏ విధంగా డ్రగ్స్తో దూరంగా ఉండాలి, సైబర్ క్రైమ్తో సేవ్ ఉండాలి, అదే విధంగా ఇక్కడ first year, second year student మధ్యలో ఇష్యూస్ లేకుండా, ర్యాగింగ్ సబ్జెక్ట్స్ లేకుండా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. మేము కాన్ఫిడెంట్గా ఉన్నాము. ప్రిన్సిపల్ గారు చాలా మంచి స్టెప్స్ తీసుకుంటున్నారు. ఆ స్టెప్స్లో మేము కూడా రెగ్యులర్గా మానిటర్ చేసి ఈ క్యాంపస్కి ర్యాగింగ్ ఫ్రీ, డ్రగ్స్ ఫ్రీగా చేసి ఇక్కడ ఉన్న అందరి స్టూడెంట్స్కి ఒక మంచి వాతావరణం ఇవ్వడానికి మనము సిద్ధంగా ఉన్నాము. Thank you one.
Morning everybody. ఈరోజు ప్రోగ్రామ్ ఒకటి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కోఆర్డినేట్ చేసుకుంటూ మూడు అంశాల మీద ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. ముఖ్యంగా లాస్ట్ వీక్ నేను సిపి గారిని కలిసినప్పుడు సిపి గారు చెప్పారనమాట, ర్యాగింగ్ గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి, మళ్ళీ డ్రగ్స్ గురించి ఒకటి ప్రోగ్రాము ఒకటి, సైబర్ క్రైమ్స్ గురించి మేము అడ్రస్ చేస్తాము. దీని ప్రోగ్రామ్ని కొంచెం కండక్ట్ చేయాలా in coordination with SIMS medical college నుంచి. అంటే నేను దాన్ని ప్రెస్టీజ్గా తీసుకొని ఈరోజు డేట్ ఫిక్స్ చేసి 14వ రోజు, నవంబర్ 14 రోజు డేట్ ఫిక్స్ చేసి ఈరోజు ఆర్గనైజ్ చేశాము. ముఖ్యంగా మూడు ఇష్యూస్ మీద ఈ ప్రోగ్రామ్ అవేర్నెస్ క్రియేట్. ఒకటి ర్యాగింగ్ గురించి. ర్యాగింగ్ వల్ల చాలా స్టూడెంట్స్, ఎందుకంటే దూర దూరం నుంచి స్టూడెంట్స్ వస్తారు ఇక్కడ చదువుకోవడానికి. లోకల్ కాకుండా, తెలంగాణ నుంచి కాకుండా ఆంధ్ర సైడ్ నుంచి కానీ, వేరే స్టేట్స్, ఆల్ ఇండియా కోటాల నుంచి, లైక్ జమ్మూ కాశ్మీర్ కానీ, రాజస్థాన్, బీహార్ నుంచి అందరు కూడా చదువుకోవడానికి వస్తారు. సో వాళ్ళకి చాలా భయం ఉంటుంది, ఇక్కడ ఏమైనా ర్యాగింగ్ చేస్తారా అన్నట్టు భయం ఉంటుంది. సో దాన్ని వాళ్ళ భయం పోగొట్టడానికే మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసామన్నమాట. అంటే ఇక్కడ ర్యాగింగ్ అనేది జరగదు, మీకు సేఫ్టీ ఉంటుంది. మేము అందుగురించే పోలీస్ వాళ్ళని కూడా పిలిపించి ఎవరైతే ర్యాగింగ్ చేస్తానో వాళ్ళకు కూడా గుణపాఠం చెప్పాలని మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసాము. అంటే మేము ఇట్ సెల్ఫే ర్యాగింగ్ ఎవరు చేస్తే నేనే చెప్పాను ఇందాక స్పీచ్లో, నేనే ఎవరైనా ర్యాగింగ్ చేస్తే నేనే పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేస్తాను ఆ స్టూడెంట్స్. సో దీంట్లో కాంప్రమైజ్ లేదు ర్యాగింగ్ గురించి. సో వాళ్ళకి రూల్స్ కూడా చెప్పాను, ర్యాగింగ్ చేస్తే ఏం కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది, రేపు ఫ్యూచర్లో వాళ్ళ సీట్ క్యాన్సిల్ అవుతుంది, ఎంబీబీఎస్ సీట్ క్యాన్సిల్ అవుతుంది, ఎన్ఎంసీ ప్రకారం సీట్ క్యాన్సిల్ అవుతుంది. ప్లస్ వాళ్ళకి ఎక్కడ కూడా బయట దేశం వెళ్ళడానికి పాస్పోర్ట్ క్యాన్సిల్ అవుతుంది, వాళ్ళ ఆధార్ కార్డ్ క్యాన్సిల్ అవుతుంది, ఫర్దర్ ఎనీ పీజీ సీట్స్ కూడా రావడానికి ఆస్కారం ఉండదు. సో ఇవన్నీ ఉద్దేశించి వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తాము స్టూడెంట్స్కి. సో that ఇక్కడ ర్యాగింగ్ జరగకుండా మీరు హ్యాపీగా మీకు ఏం ఫెసిలిటీస్ కావాలంటే ఆ ఫెసిలిటీస్ ఇస్తాం మీకు స్టూడెంట్స్కి ఈ ఇన్స్టిట్యూషన్లో. బట్ మీరు ర్యాగింగ్ మాత్రం చేయకూడదు, ఇక్కడ ర్యాగింగ్ అనేది కనబడకూడదు, sims రామగుండంలో ర్యాగింగ్ మాత్రం కనబడకూడదు అని మేము అడ్వైజ్ చేశాము. అలాగే పోలీస్ కమిషనర్ గారు కూడా చక్కగా చెప్పారు, ర్యాగింగ్ గురించి చేస్తే ఏమేమి కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, ఏమేమి శిక్షలు ఉంటాయి అవి కూడా చెప్పారు. తదుపరి అగైన్ మళ్ళా డ్రగ్స్ వాడితే ఎలా సొసైటీకి బ్యాడ్గా ఉంటుందో, మన కంట్రీకి ఎంత బ్యాడ్ పేరు వస్తుందో, ఇన్స్టిట్యూషన్కి ఎంత బ్యాడ్ పేరు వస్తుందో. యాక్చువల్లీ డాక్టర్సే మందులు రాస్తారు, సో డాక్టర్స్కే డ్రగ్స్ తీసుకున్నారంటే ఎంత చెడ్డ పేరు. సో వీళ్ళే సొసైటీకి మీరు డ్రగ్స్ తీసుకోవద్దని అడ్వైస్ చేస్తారు. సో డాక్టర్సే డ్రగ్స్ తీసుకుంటే ఎంత చెడ్డ పేరు వస్తుంది ఇన్స్టిట్యూషన్కి. సో ఆ ఇన్స్టిట్యూషన్ చెడ్డ పేరు వస్తే రేపు ఫ్యూచర్లో గ్రేడింగ్ అనేది కూడా పడిపోతుంది ఇన్స్టిట్యూషన్. సో దాని గురించి ఉద్దేశించి కూడా మేము డ్రగ్స్ గురించి వాడద్దు, డ్రగ్స్ వాడినా కూడా మాకు ఇన్ఫార్మ్ చేయాలని చెప్పాము. పోలీస్ పీపుల్ ఆల్సో కూడా చెప్పారు వాళ్ళకు, డ్రగ్స్ ఏదైనా వాడితే మాకు ఇన్ఫార్మ్ చేయండి అని. సో దాన్ని ఉద్దేశించి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేశాం ఈరోజు. లాస్ట్లీ సైబర్ క్రైమ్స్ గురించి మాట్లాడారు, సిపి గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు, మేము కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం. సైబర్ క్రైమ్స్ మెయిన్లీ ఇప్పుడు లేటెస్ట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చే ఈ తరుణంలో లాట్ ఆఫ్ ఏం చేస్తున్నారంటే పేషెంట్ యొక్క డేటా ఉంటుంది, అది చాలా సీక్రెట్ గా మెయింటైన్ చేయాలి, డాక్టర్స్ కానీ, ఇన్స్టిట్యూషన్స్ కానీ, హాస్పిటల్స్ కానీ. సో దాన్ని ఒక్కొక్కసారి సైబర్ క్రైమ్ హ్యాక్ చేసి, లీక్ చేసి బయట వాడుతూ ఉంటారు. సో అది చాలా ఇబ్బందికరమైన విషయం ఫర్ the patients. So ఇది one of the cyber crime, ఒక నేరం అన్నట్టు. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని కూడా సిపి గారు కూడా అడ్వైజ్ చేశారు, మేము కూడా అడ్వైజ్ చేశాము. Plus other issues, cyber crime issues like hacking, phone hacking, money hacking, అవన్నీ ఎలా జరుగుతాయి, మార్ఫింగ్, ఫొటోస్ మార్ఫింగ్ ఎలా జరుగుతాయి, అవన్నీ జరిగితే ఎలా సైబర్ క్రైమ్ ని ఎలా అప్రోచ్ కావాలనేది ఉద్దేశించి కూడా మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేశాం. సో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అయినందుకు నేను అందరి స్టూడెంట్స్, ఫ్యాకల్టీ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, మీడియా తరఫున అందరికీ నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you very much.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.